Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మనము మామిడికాయ తొక్కు పెట్టుకుంటాం కదా, ఆ తొక్కు మనం పొరుసు కడిగేసేటప్పుడు ఉంటాయి కదా మామిడికాయ పిక్కలు, ఆ పిక్కలతోని ఇప్పుడు చారు చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనం పిక్కల చారు, మామిడికాయ పిక్కల చారు చేసుకుందాం, రండి చూద్దాం. ఇప్పుడు మనం పిక్కలు ఇవి నేను ఉడకబెట్టుకున్నా ముందే. మనము బాగా సేపు ఉడకబెట్టుకోవాలి కాబట్టి నేను ముందే ఉడకబెట్టుకున్నా. ఇప్పుడు ఈ మీదంతా గుజ్జు ఉంటుంది కదా, ఇది మంచిగా ఇట్లా చేతితో తీయాలి. ఉడికితే మంచిగా వస్తుంది మనకి, ఉడకకపోతే రాదు. ఇట్లా చూసిరా మంచిగా వస్తుంది. మనము రకరకాలుగా చారులు చేసుకుంటాం కదా, ఇట్లా మామిడికాయ పిక్కల చారు కూడా సూపర్ ఉంటుంది. మనకు ఎప్పుడు దొరకదు కాబట్టి ఉన్నప్పుడు చేసుకోవాలి మంచిగా. సూపర్. మనకు సప్పడపప్పు చేసుకోవాలి, మస్తు టేస్ట్ ఉంటుంది ఇది. ఇట్లా మంచిగా ఈ పిక్కలన్నీ ఇట్లా మంచిగా ఇట్లా నీళ్ళల్లో అనుకుంటే ఇట్లా విసుకాలి, మంచిగా వెళ్తుంది. ఇవి పుల్లగా బాగున్నాయి, మస్తు పుల్లగా ఉండాలి. ఉంటే కూడా బాగా పుల్లగా కూడా ఉండద్దు, బాగా తీయగా ఉండద్దు, ఇట్లా మీడియం సైజు ఉండాలి. ఇట్లా ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ తీసుకున్నాక మళ్ళీ ఇప్పుడు మనము ఈ పిక్కల గుజ్జు అంతా తీసుకున్నాం కదా, ఇగో ఇట్లుంటుంది. మనం ఇప్పుడు ఇట్లనే వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది కదా, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లనే ఉంటే మనకి ఎంత తినేటప్పుడు మంచిగా ఉండదు. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాం మంచిగా మెత్తగా. జ్యూస్ మిక్సీ ఉంటుంది కదా, దాంట్లో పోసి పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. చూసారా, మంచిగా మెత్తగా మంచిగా దానికి చిక్కగా అయింది. ఇట్లుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం పోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకున్నా. ముందుగా మనము ఆవాలు వేసుకుందాము. కొంచెం ఆవాలు చిటపటలాడాలి, లేకపోతే చేదు వస్తుంది. కొద్దిగా వేసుకొని ఇవి మంచిగా ఎగనిద్దాము. ఇవి మంచిగా వేగాలి, లేకపోతే చేదు చేదు వస్తుంది మనకు. ఆవాలు అనేది మంచిగా వేగాలి, లేకపోతే మంచిగా ఉండదు. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకుందాం కొంచెం కొద్దిగా. తర్వాత ఒక 4 ఎండుమిర్చి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం మంచిగా. కొంచెం మంట తక్కువ పెట్టుకొని వండుకోర్రి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. తర్వాత కొంచెం అంతా అల్లం ఉల్లిగడ్డ పేస్ట్. ఇవన్నీ మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా దూరంగా ఫ్రై కావాలి, లేకపోతే ఉల్లిగడ్డలు అట్లనే ఉంటాయి అనుకో, మంచిగా ఉండదు. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉంటుంది, మంచిగా ఉండదు. ఓకే, ఇది మామిడికాయ పిక్కల చారు చేసుకున్నప్పుడు సప్పడపప్పు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. అట్టిగైనా తినచ్చు, కానీ కొంచెం పప్పు అంచు పప్పు ఉంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. వట్టి చారు కాకుండా అట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కళ్యమాకు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగంత ఉప్పు వేసుకుందాము. తర్వాత మళ్ళీ చూసి వేసుకుందాము. ఒకటేసారి వేసుకుంటే మనకి ఇసం అవుతుంది కాబట్టి ఒకటేసారి వేసుకోవద్దు. మళ్ళీ ఉప్పు వేస్తే కూడా తొందరగా ఉల్లిగడ్డలు కానీ పచ్చిమిర్చి కానీ తొందరగా ఫ్రై అవుతాయి అన్నట్టు. అందుకే ముందుగా ఉప్పు వేసుకోవాలి. ఒక పప్పు వేసుకున్నప్పుడే ముందుగా వేసుకోవద్దు, ఎందుకంటే పప్పు ఉడకదు కాబట్టి వేసుకోవద్దు. ఇంక అన్నిట్లలో పసుపు వేసుకోవాలి, ఉడుకుతుంది తొందరగా. ఇప్పుడు ఇవి మంచిగా దోరగా ఫ్రై అయినాయి చూసిరా, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాము. ఒక చెంచా పసుపు వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. ఇది పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి పసుపు కూడా. అట్లనే మనము వేయంగానే వేసినాం అనుకో మంచిగా ఉండదు, చేసేది ఉంటుంది. ఆవాలు కానీ పసుపు కానీ మంచిగా నూనెలా మంచిగా ఫ్రై కావాలి, లేకపోతే చేదు ఉంటుంది. ఇట్లా మనం మంచిగా ఇవి మంచిగా ఫ్రై అయినాయి చూసారా, ఇట్లా కావాలి మనకి. ఉల్లిగడ్డలు లేకుండా ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా తీసి పెట్టుకున్న పిక్కల చారు ఇందులో పోసేసుకుందాము. పోసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇది పుల్లగా బాగుంది కదా, కొంచెం అన్ని నీళ్ళు పోసుకుందాము. ఒక చెంబడు నీళ్ళు పోసుకుందాము, ఎందుకంటే మసలాలి కదా, మసిలితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా మసలనిద్దాము. ఒక 10 నిమిషాలు అయితే మంచిగా మసులుతుంది. ఇప్పుడు ఇది మంచిగా మసలు. ఇప్పుడు చారు మరుగుతుంది కదా, మంచిగా ఇట్లా మరగాలి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు కారం వేసుకుందాము. నేను పచ్చిమిర్చి రెండే వేసిన కదా, కొంచెం కారం వేసుకుందాము. ఒక చెంచా వేసుకుందాము. మొత్తం పచ్చిమిర్చితో చేసుకోవచ్చు కానీ ఇక అట్లా మంచి టేస్ట్ అట్లా మంచిగా ఉండదు. ఇట్లా మంచి కొంచెం కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం వేసిన. ఇప్పుడు మనం కారం వేసుకున్నాం కదా, ఇది మంచిగా కొంచెం కారం మంచిగా ఉడకాలి కాబట్టి కొద్దిసేపు మళ్ళీ మరగనిద్దాము. కొంచెం ఒక 10 నిమిషాలు అయితే మరుగుతుంది మంచిగా. ఎందుకంటే మరగాలి, మరుగుతూనే కారం అనేది ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి మంచిగా కొంచెం సేపు మరగబెట్టుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా మరుగుతుంది కదా, ఈ ఒక్క చెంచా దీంతో ఆవాల పొడి వేసుకుందాము. తర్వాత కొంచెం అంత మెంతుల పొడి, ఈ చెంచాతో మెంతుల పొడి వేసుకొని కలుపుకుందాము. ఇట్లా మెంతుల పొడి ఆవాల పొడి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే మామిడికాయ చారు కదా మంచిగా ఉంటుంది. వట్టి చారులు అయితే వేసుకోకుండా ఏం కాదు. మనకు చిక్కగా కావాలనుకుంటే ఈ ఒక చెంచా దీంతో ఒక చెంచా పిండి, బియ్య పిండి ఇట్లా మంచిగా నీళ్ళలో కలిపి పోసుకోవాలి. మనకు చిక్కగా కావాలనుకుంటే, మనకి అవసరం లేదనుకుంటే పోసుకోవద్దు, కానీ కొద్దిగా చిక్కగా ఉండాలి కదా, పలసగా ఉంటుంది కాబట్టి అన్నంకి మంచిగా పట్టుకోదు కదా పలసగా ఉంటే. అందు గురించి ఏమైనా కొద్దిగా అంత పిండి పోసుకోవాలి, శనగపిండి అయినా సరే బియ్య పిండి అయినా సరే. కానీ బియ్య పిండి అయితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఇట్లా మంచిగా ఇప్పుడు ఇవన్నీ మనం మసాలాలు పిండి పోసుకున్నాం కదా, ఇంకా కొంచెం సేపు మరిగితే మన మామిడికాయ పిక్కల చారు మంచిగా తయారవుతుంది. ఒక 2 నిమిషాలు ఇది మనం ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి 2 నిమిషాలు మరగనిద్దాం. ఇప్పుడు మనం ఈ పిండిలన్నీ మంచిగా ఉడికినాయి కదా, మంచిగా చిక్కగా అయింది చూసారా. మనము పిండి పోసుకోకపోతే పలసగా ఉంటుంది. ఇట్లా పిండి పోసుకున్నా కానీ మనకు అన్నంకు తినేటప్పుడు మంచిగా అన్నంకు పడుతుంది చూసారా, చిక్కగా వచ్చింది మంచిగా. ఇట్లా చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇది మంచిగా పులుసు అనేది మంచిగా మరిగిపోయింది కదా, ఇది ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది చూసారా మన మామిడికాయల పిక్కల చారు ఎలా వచ్చిందో. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు మామిడికాయ తొక్కు పెట్టుకునేటప్పుడు పిక్కలు వారేయకుండా ఇలా చారు చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. ఊకే ఒకటే రకం చారు కాకుండా మనం పిక్కలు కూడా వేస్ట్ చేయకుండా ఏది కానీ వేస్ట్ చేసుకోవద్దు, చారు మంచిగా ఉంటుంది. చేసుకొని మీరు మాకు కామెంట్లో పెట్టండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.